Preview, preview, preview.
We want We want కనీస మౌలిక సదుపాయాలు కల్పి జిందాబాద్ జిందాబాద్.
Justice! Justice! T G V P
స్పందించాలి ఎంఆర్ఓ గారు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి,
స్పందించాలి ఎంఆర్ఓ గారు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
We want We want T G V P నిర్మించాలి సొంత భవనాలు ప్ర- సాంఘిక క్షమ సంక్షేమ హాస్టల్.
Justice! Justice! జిందాబాద్.
We want
Justice! సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఇప్పటి వరకు అద్దె భవనం అద్దె భవనం కొనసాగించడమా?
సిగ్గు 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 సిగ్గు.
సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఇప్పటి వరకు కొ- అద్దె Justice!
Want We want
Justice! సిగ్గు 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 సిగ్గు.
We want We want కనీసం బాత్రూంలకి డోర్స్ పెట్టించకపోవడమా?
Justice! Justice! సిగ్గు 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 సిగ్గు.
కనీసం బాత్రూంలకి డోర్స్ పెట్టించకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
We want స్పంది వెంటనే.
Justice! స్పందించాలి, స్పందించాలి.
We want We want
Justice! Justice! హాస్టళ్లలో విద్యార్థులకు నిద్రపోవడానికి రూమ్లు కూడా సరిగా లేకపోవడమా?
అరే సిగ్గు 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 సిగ్గు.
హాస్టళ్లలో నిద్రపోవడానికి రూ- హాస్టల్లో రూమ్లు లేక.
పదకొండు వసతి గృహ సాంఘిక సంక్షేమ హాస్టల్లో వసతి గృహాలు ఉండడం జరిగింది. దాంట్లో కేవలం ఐదుటికి మాత్రమే సొంత భవనాలు ఉన్నాయి. ఇప్పటికీ పది సంవత్సరాల నుంచి ఒక ఆ, స్కూల్లోనే ఒక విద్యార్థులు స్కూల్ గ- తరగతి గదుల్లోనే నిద్రిస్తున్న పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే రేంజల్ మండల్ నే- బోధన్ నియోజకవర్గం రేంజల్ మండలంలోని కనీసం బాలిక బాలికల హాస్టళ్ళకి హాస్టల్లోని వాష్రూమ్స్కి తలుపులు సరిగ్గా లేకపోవడంలో బిక్కు బిక్కుమంటూ ఆ, మహిళలు, చిన్నపిల్లలు బిక్కు బిక్కుమంటూ కాలం వె- వెల్లదీస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఎన్నోసార్లు మేము మొరబెట్టుకున్నా కానీ ఈ సమస్యలు పరిష్కారం అవ్వడం లేదు. ఇప్పటికైనా ఈ సంవత్సరమైనా ఇప్పుడు వచ్చే వర్షాకాలంలో విద్యార్థులకి ఆ, కనీసం డోర్లు సరిగ్గా లేవు, పడుకోవడానికి మంచాలు లేవు, కింద పరుపులు వేసుకొని అవి కూడా చినిగిపోయిన పరుపులలో విద్యార్థులు కాలం వెల్లదీస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ వర్షాకాలం చాలా ఏంటంటే పురుగులు, పాములు అవేటి విద్యార్థుల హాస్టల్ వసతి గృహాలకు రావడం జరుగుతూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టించుకో దృష్టిలో పెట్టుకొని ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో దానిపై పెద్ద ఎత్తున చొరవ తీసుకొని విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని తెలంగాణ విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.